అపార్ట్మెంట్కి కానీ, బహుళ అంతస్తులకు కానీ, వ్యాపార సంస్థలు కానీ ఎవరైనా సరే తూర్పు ఈశాన్యములోనే ఉత్తర ఈశాన్యము రోడ్లోను మధ్యలో ఈ యొక్కని సంపు ఏర్పరచుకోవాలి. అదే రోడ్డు ఏ రోడ్డు ఉన్నా కూడా గృహానికి తూర్పు రోడ్డు ఉండొచ్చు, పడమట రోడ్డు ఉండొచ్చు, ఉత్తరం రోడ్డు ఉండొచ్చు, దక్షిణ రోడ్డు ఉండొచ్చు. ఏ రోడ్డు ఉన్నా కూడా ఈశాన్యంలోనే ఈ యొక్క సంపు నిర్మాణము చేయాలి. ఎందుకంటే అది ఈశాన్యుడు స్థానం అంటారు దాన్ని, ఈశ్వర స్థానం అంటారు దాన్ని. అందుకనే దానికి మన యొక్క పూర్వ మహర్షులు ఏమవుతున్నారో దానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు. పూర్వకాలంలో కూడా ఆ గృహంలో ఏదవుతుందో ఈశాన్యంలో బావి తవ్వించేవారు. ఊరికి ఏదవుతుందో ఈశాన్యంలోనే పెద్ద బావి ఉండేది. ఆ మహర్షులు కనిపెట్టిన శాస్త్రం ఇది. అయితే ఈ యొక్క నిర్మాణం ఏదవుతుందో గుండ్రముగా ఉండవలేను సంపుని. గుండ్రంగా కాదండి, స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మేము కట్టుకుంటాము అన్నప్పుడు ఆ స్క్వేర్కి ఆ రెక్టాంగిల్కి నాలుగు మూలల దానిని రౌండ్ చేసుకోవాలి. అలా గనక చేసుకున్నట్టయితే ఎలాంటి దోషం లేకుండా ఆ యొక్క ఈశాన్యం ఉన్నటువంటి ట్యాంకీకి శుభ ఫలితాలు ఇస్తుంటుంది. అయితే నిర్మించకూడదని కొన్ని స్థానాలు ఉన్నాయి. ఏ స్థానం అంటే ఉత్తరవాయువు, పడమట నైరుతి, దక్షిణ నైరుతి, తూర్పు ఆగ్నేయంలో. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీళ్ళ నిలవై ఉండు భూమిలో ఉండేది నిర్మించకూడదు అని శాస్త్రవచనం అది. అయితే ప్ర దీంట్లో కూడా కొద్ది పద్ధతులు ఉన్నాయి. గృహానికి ఏదవుతున్నాయో ఈశాన్యం, గృహము యొక్క ఈశాన్యం ఉంటుంది. ఆ ఈశాన్యంకి ప్రహరీ గోడకి ఈశాన్యము ఒక గీత గీసి కలపాలి. ఆ గీత గీసి కలిపిన చోట ఆ ప్రదేశంలో ఆ గీత మీద అటు కానీ ఇటు కానీ బోరు కానీ బావి కానీ సంపు కానీ నిర్మాణం చేసుకోవాలి. ఇది ముఖ్యంగా గమనించాల్సిన విషయము. అయితే నేను కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల చూశాను, ఇక్కడే చెప్తుంది శాస్త్రము, దీనికి ఏంటి అనే ఆలోచన విధానంతోనూ కొంతమందిని తీసుకెళితే వాళ్ళు గృహను పరిశీలించినాక తెలిసింది ఏంటంటే ఒక పెద్ద భవంతి, పడమట రోడ్డు గల భవంతి అది.
పడమట వాయువులో చక్కగా కార్లు, మోటార్ సైకిళ్ళు, నడక అన్నిటికీ ఏర్పరచుకున్నాడక్క పడమట వాయువులో. మిగిలిన ప్లేసులు ఏదవుతుందో పడమట నైరుతిలో ఒక పెద్ద సంపు నిర్మాణం చేశాడు ఆయన. ఎందుకంటే పడమట రోడ్డు ఉన్నదో పడమటన రోడ్డుకి ఆ ఇంటికి ఎక్కువ స్పేస్ వదులుతారు కాబట్టి గవర్నమెంట్ లెక్కల ప్రకారం కూడా రోడ్డు సైడ్ ఏదవుతుందో పది ఫీట్లు వదిలిపెట్టి కట్టాలి. కాబట్టి ఈ పది ఫీట్లు ఎట్లా ఉపయోగించుకోవాలి అని ఏం చేశాడంటే ఆయన నైరుతిలో సంపు కట్టి నిర్మాణం చేశాడు ఆయన. అతనికి ఒక్కడే కుమారుడు. ఆ నైరుతిలో ఏదవుతుందో దక్షిణ నైరుతి పడమట నైరుతిలో శాస్త్రం ఏదవుతుందో చెప్తుంది, అక్కడ వాటర్ ట్యాంక్, water sump ఇలాంటివి నిర్మించకూడదు. అలాగే నిర్మించాడు కాబట్టి అతనికి ఒక్కడే కుమారుడు అనుకోకుండా దుర్మరణం చెందారు ఆయన. ఆ బాబు పనిష్మెంట్ తీసుకున్నాడు. ఆయన యజమానికి ఏదవుతుందో vastu అంటే నాకు నమ్మకం లేదండి అంటాడు ఆయన. అంటే కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తులు ఆ విధంగా ఉంటారు, దానికి మనం ఏమనుకోకూడదు. అయితే వేరొక చోట ఏదవుతుందో తూర్పు రోడ్డు ఉన్నటువంటి లగ్జరీ అపార్ట్మెంట్ అది. ఆ అపార్ట్మెంట్లో నివసించేవారు విద్యావంతులు, అధికారులు, వ్యాపారస్తులు ఉన్నటువంటి లగ్జరీ అపార్ట్మెంట్ అది. కానీ ఈ తూర్పు రోడ్డు ఉన్నటువంటి కార్లు ప్రవేశము, మనుషులు నడక, ఆ యొక్క తూర్పు నా సంపు అనేది ఏర్పాటు చేయాడు ఆయన కాలనీ అపార్ట్మెంట్కి కావాల్సినటువంటి పెద్ద ట్యాంక్ని. ఆ ట్యాంక్ మీద రావటము పోవటం జరుగుతుంటుంది. కానీ అంత విద్యావంతులు, అంత అధికారులు, వాళ్ళ పిల్లలు ఏదవుతుందో, మగ సంతానం ఏదవుతుందో సరైనటువంటి అభివృద్ధి లేకుండా ఉన్నది. ఆ ఇంట్లో అపార్ట్మెంట్లో నివసించే వారికి కూడా ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నది. ఇలాంటి విషయాలతోనూ మరి ఒక అప్సైడ్లోనూ మీ ముందుకు వస్తాను. నమస్కారాలు. ఇది మన.